డాక్టర్ కొంగరపు చిన్నవాడండి, National Human Rights Council NHRC Narasannapeta Palasa నియోజకవర్గ చైర్మన్. మా సంస్థ National Human Rights Council NHRC national chairman ఆదేశాల మేరకు, డాక్టర్ సంపత్ కుమార్ గారు ఆదేశాల మేరకు మేము చాలా వరకు హ్యూమన్ రైట్స్ వైలేషన్ కానీ ఎక్కడైనా హక్కులు భంగం కలిగినట్లయితే వాళ్ళకి అండగా నిల్చుంటాము. అలాగే చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. ఈరోజు ఈ దినం శివరాత్రి మహోత్సవం సందర్భంగా ఈ కాశీబుగ్గ బస్టాండ్ అనేది మెయిన్ సెంటర్గా ఉంటుంది. మహేంద్ర తనయ వెళ్ళే భక్తులు ఈ ఎండతో వచ్చి చాలా సేద తీరే పరిస్థితి ఉంటుంది కాబట్టి మజ్జిగ ప్యాకెట్లు అనేవి సరఫరా చేయడం జరిగింది. దీనికి గౌరవులు పలాస డిఎస్పి గారు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు National Human Rights Council NHRC చేయడానికి ఎప్పుడూ ముందుంటుంటుందని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం.